ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మైకేల్ సార్ చెప్పిన కొన్ని అద్భుతమైన మాటలు విందాం. అద్భుతమైన భాగస్వామ్యం అతి త్వరలో మరి వండర్ఫుల్ ప్లేస్లో రాబోతుంది. అదేవిధంగా మిస్టర్ యాష్ ముఫరే అండ్ మరియు అతని కుటుంబానికి ధన్యవాదాలు. మా గొప్ప సాంకేతిక బృందానికి ధన్యవాదాలు. మీరు దేన్నైనా విశ్వసిస్తే మీరు దానిని సాధించగలరు. నేను ఆన్ ప్యాసివ్ని నమ్ముతున్నాను 100% అని మైకేల్ సార్ చెప్తా ఉన్నాడు. క్లియర్గా మరి యాష్ సార్కు అదేవిధంగా టెక్ టీంకు మరి ధన్యవాదాలు చెప్తా ఉన్నారంటే ఓకే, ఈ నెలలో పబ్లిక్ లాంచ్ అవ్వడానికి కంపెనీ సిద్ధంగా ఉన్నట్లు సార్ ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అదేవిధంగా సార్ 100% విశ్వసిస్తున్నారు అని చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. Hi founders, good morning. మరి ఇందులో మన CEO ash ముఫారే సార్ గురించి కొంచెం తెలుసుకుందాం. మరి నిజాయితీ గల, వినయపూర్వకమైన, మరి అంకితభావం గల సూత్రప్రాయమైన వ్యక్తి మన CEO గారు. నాకు అత్యంత విశ్వాసాన్ని ఇచ్చింది. ఆయన తన దృష్టిని పంచుకోవడం ద్వారా మనందరికీ మంచి వ్యక్తులుగా ఉండే అవకాశం ఇచ్చారు. అయితే ఎవరైతే ఆదుకోవాల్సిన, అందించాల్సిన కొందరు వ్యక్తులు మన కంపెనీని దుర్మార్గంగా ప్రవర్తించారు. కానీ మిస్టర్ యాష్ సార్ వాగ్దానం చేశారు మరియు మన జీవితాలను, మానవత్వాన్ని మార్చే వాటిని చేస్తానని హామీ ఇచ్చారు. అందుకే అతను ఇప్పుడు do or die నినాదంతో వర్క్ చేస్తూ ఉన్నారు onpassive కంపెనీని పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి. కాబట్టి ధన్యవాదాలు సార్, మమ్మల్ని వదులుకోకుండా మరి ఎంత కష్టాల్లో ఉన్నా సరే మా గురించి మరి మమ్మల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఆలోచిస్తున్నందుకు. ఇంకా ఫౌండర్స్, మనం ఆలోచించాల్సింది ప్రతి విజయం వెనుక ఒక పెద్ద కథ ఉంటుంది. విజయం ఏమి ఒక్క రోజులో సాధించేది ఏమి కాదు. దాని వెనక ఎన్నో కష్టాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, చెదిరిన కలలు, అపజయాల బరువు, అవమానాల కత్తిపోట్లు, ధైర్యాన్ని పరీక్షించే క్షణాలు చాలా ఉంటాయి. ప్రపంచం ఒక విజయాన్ని మాత్రమే చూస్తుంది, కానీ దాని వెనక ఉన్న బాధల్ని, త్యాగాన్ని, నిబద్ధతను, సైనికుడిలా పోరాడిన ఆత్మస్థైర్యాన్ని అస్సలు చూడదు. అందుకే ఫౌండర్స్, ఎవరైతే కంపెనీని తక్కువగా చూసే వాళ్ళను పట్టించుకోకు. కంపెనీ కష్టం, అదేవిధంగా గర్వ కారణంగా మరి అత్యున్నత స్థితికి మారే రోజు కోసం మరి కంపెనీ ఇప్పుడు కష్టపడుతూ ఉంది. ఈరోజు ఎవరైతే కంపెనీని చూసి ఎగతాళిగా మాట్లాడి నవ్విన వాళ్ళే రేపు మరి కంపెనీ యొక్క భారీ సక్సెస్, ఆ విజయాన్ని చూసి మౌనంగా వాళ్ళే సలాం చేసే రోజులు రాబోతున్నాయి ఫౌండర్స్. కాబట్టి ఎప్పటికీ బాధపడకండి. ఈ కష్టం వృధా కాదు. ఇది కొన్ని సంవత్సరాల కష్టం.
ఇది ప్రపంచాన్ని మానవత్వంగా మార్చే ఒక పెద్ద అద్భుతం అని చెప్పవచ్చు. అదేవిధంగా ఎంతోమంది మేధావుల టెక్ టీంలోని సభ్యుల యొక్క కష్టం, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మరి అన్ని హోదాల నుంచి వచ్చిన ఆ అగ్రిమెంట్స్ కానీ ఇవన్నీ కలిసి మన onpassive రూపంలో అద్భుతంగా సహకారం అందించడానికి రెడీగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి విజయానికి ఏకైక మార్గం ఏంటంటే పరధ్యానాలు, మెరిసే విషయాలతో నిండిన ప్రపంచంలో దృష్టి మరల్చడం సులభం. కానీ మీకు కావాల్సిన ఇప్పటికే నిష్క్రియాత్మకంగా ఉంది. ఇక్కడ onpassive కేవలం వేదిక కాదు, ఇది ఒక ఉద్యమ కుటుంబం, ఏఐ ఆటోమేషన్ మరియు హృదయంతో నడిచే సాంకేతిక ఆధారంగా నిజమైన విజయాన్ని విశ్వసించే ఆలోచనలు గల అందరు వ్యక్తుల సంఘం. మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో కొంచెం నెగిటివ్ వాళ్ళ మాటలు విని దృష్టి మరల్చకండి, మీ మార్గాన్ని అనుసరించండి, దృష్టి ఇక్కడే కేంద్రీకరించండి. మనం అందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రయాణం మన ముందు ఆవిష్కృతం అవుతోంది. భవిష్యత్తు అకస్మాత్తుగా రాదు, ఇది మన భవిష్యత్తు. అంతు లేని వాటిని వెంబడించాల్సిన అవసరం లేదు. onpassive అన్నిటినీ కలిగి ఉంది. సరైన మార్గంలో ఉండండి, విజయం మిమ్మల్ని అనుసరిస్తుంది. ఎప్పుడూ వదులుకోవద్దు. జై ఆసర్, జై onpassive.